Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ అదిరిపోయే ట్విస్ట్తో మరి రాబోతుందా? ఊహించని సంఘటన జరిగిందా? అసలు ఏమైంది? అలాగే అంత పెద్ద రామరాజు పప్పులో కాలేశాడా? మరి వేదవతిని కాదని తాళాలు వల్లీకి ఇచ్చి తప్పు చేశాడా? మొదటిసారి ఇంటి బాధ్యతలు తీసుకున్న వల్లి అడ్డంగా బుక్ అయిందా? అసలు ఏం జరిగింది? మరి వల్లి నిజస్వరూపం బయటపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. పాపం నిజాయితీగా ఉన్న ప్రేమ నర్మద ఒక్కసారిగా అవాక్కయ్యారా? తర్వాత వల్లితో ఎలా నిజం చెప్పించాలి, ఎలా తన ఇంటి తాళాలు రివర్స్ తీసుకోవాలి అని ప్లాన్ చేస్తున్నారు. ప్లాన్ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి వల్లి భాగ్యం ఒక ప్లాన్ అయితే వేస్తారు కదా. ఇంటి తాళాలు, ఇంటి బాధ్యత తీసుకోవాలని మొట్టమొదటిగా చేసిన ప్లాను మరి రామరాజుని బోల్తా కొట్టించాలి అనుకున్న భాగ్యం వల్లీల కల నెరవేరిందా అంటే అవుననే చెప్పాలి. మరి భాగ్యం చెప్పినట్టు చెప్పిన ప్లాను వల్లి పాటించింది కాబట్టి ఇంకా రామరాజు పప్పులో కాలేశాడు. కోడలి మాటలు నమ్మేశాడు. ఇంట్లో జరుగుతున్నదంతా మరి ఏదో రామరాజు మీద గౌరవంతో ప్రేమతో తను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నానని, అసలు ఇంట్లో ఉండాలని కూడా లేదని అలా చెప్పిన తర్వాత ఇంకా ఎవరాపినా కూడా ఆగకుండా వెళ్ళిపోయిన వల్లి వెంటనే రివర్స్గా మళ్ళీ వెనక్కి వచ్చి ప్లాన్ ఫిరాయించేస్తుంది. మామయ్య గారు, మీరు నాకు తండ్రి లాంటి వారు, ఈ ఇంట్లో మీరు ఏకాకైపోయారు కాబట్టి మిమ్మల్ని ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోయి మీకు అన్యాయం చేయాలని అనుకోవటం లేదు. మీకు తండ్రిలాగా చూసుకోవాలనే బాధ్యత నాలో అనిపించింది, అందుకే వెనక్కి వచ్చాను అని చెప్పి అనగానే రామరాజు, అమ్మో వల్లి చాలా మంచిది, ఈ ఇంట్లో అందరూ నాకేమి చెప్పకుండా చేస్తూ ఉన్నారు, పెద్ద కోడలు చాలా మంచి అమ్మాయి, ఇలాంటి కోడలు ఒక కూతురులాగా తండ్రిలాగా చూసుకుంటుంది కాబట్టి తనకి ఏ బాధ్యత ఇచ్చినా నెరవేర్చేస్తుంది, తన బాధ్యతలు ఎలాగైనా సరే నాలాగానే నా తర్వాత నా కోడలికి ఈ ఇంటి గౌరవ బాధ్యతలు అంతే మర్యాదలు చేయాలనే కుతూహలం ఉంది. మిగతా కోడళ్ళు నా మాట వినటం లేదు. ఆఖరికి ఆ కోడలిని వెనకేసుకొచ్చిన నా భార్య కూడా వాళ్ళ వెనకాల తోడైపోయి ఉంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వేదవతిని కూడా బాధ్యతలు ఇవ్వకుండా తప్పించడమే మంచిది అని చెప్పేసి అనుకుని ఇంకా రేపు ఒక నిర్ణయం తీసుకున్నాను.
అందరికీ రేపు చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రామరాజు. ఇంకా అందరికీ అర్థం కాదు, ఒక నిర్ణయం తీసుకున్నాను అన్నారు, రేపు చెప్తాను అంటున్నారు, ఏంటబ్బా అని చెప్పి కొడుకులు కోడళ్ళు ఆలోచనలో పడతారు. ఇంకా అలా ఆలోచిస్తూ ఉండగానే చందు, ఏ వల్లి నీకు బుద్ధుందా? అసలు ఏంటా మాటలు? నువ్వు అమ్మని తప్పు పట్టేంత దానివయ్యావా? అమ్మ నిన్ను ఎంతగా చూసుకుంటోంది కూతురులాగా, అయినా సరే అలా మాట్లాడతావేంటి? నాన్నగారు ఏదో ప్రెస్టేషన్లో ఉన్నారు, గొడవలకి 25 ఏళ్లుగా కొన్ని గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అయినా నువ్వు కొత్తగా వచ్చావు, నీకేం తెలుసని నాన్నగారి విషయంలో జోక్యం చేసుకుంటావు? అయినా నాకు చెప్పకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావేంటి అని చెప్పాను. కానీ అస్ బాబోయ్ అస్ బాబోయ్ బా, ఏంటి బా అలా మాట్లాడుతావు? ఇది ఎవరిల్లు? మనిల్లు. ఎవరు మన మనుషులు. అలాంటప్పుడు నేను చేతులు కట్టుకుని ఇంట్లో ఏం జరుగుతుందో చూస్తూ ఉండడానికి నేను బయట దాన్ని కాదు కదా బా. నాకు మామయ్య గారి మీద జాలేసింది బా. అసలు ఆయన పడుతున్న బాధ ఇంట్లో ఎవరికీ అర్థం కావట్లేదు. నేను ఏది మాట్లాడినా మీకు అలాగే అనిపిస్తుంది. పెద్ద కొడుకుగా మీకైనా బాధ మీకు కూడా అర్థమవుతుంది కదా బా అనగానే, చూడు వల్లి, బాధలు అవన్నీ నాకు తెలుసు, నాన్నగారు ఎలాంటి వాళ్ళో తెలుసు, నాన్నగారికి ఎలాంటి గౌరవం ఇస్తామో తెలుసు. కానీ నువ్వు అలా మాట్లాడడం తప్పు తెలుసా? అయినా ఏ విషయమైనా నాతో చెప్పాలి కదా, నేను వచ్చి మాట్లాడతాను కదా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు? అయినా ఇక్కడ నాన్నగారికి ఏదైనా జరిగితే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి? ఇదేం బాగాలేదు అని చెప్పేసి అంటాడు. అనగానే ఏం బాలేదంటారేంటి? అసలు ఆ ప్రేమ నర్మదా ఉన్నారు అంటే వాళ్ళు రోజుకొక ప్లాన్ వేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళ మొగుళ్ళు మాత్రం వాళ్ళని తప్పు పట్టరు, వాళ్ళ వెనకాల కొంగుచాటు భర్తలా బతికేస్తూ ఉన్నారు. మరి మీరు నేను నిజాయితీగా మాట్లాడితే నాది తప్పంటారేంటి అని చెప్పి అంటుంది వల్లి. ఇంకా వెంటనే అక్కడికి వస్తాడు ధీరజు. చూడు వదినా, మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే లోపలికి వెళ్ళి మాట్లాడుకోండి. ఇక్కడ నర్మదా ప్రేమ అని చెప్పి విమర్శించి మాట్లాడతారేంటి? అలా ఎవరికి ఎవరు తక్కువేం కాదు, ఎవరి సమస్యలు వాళ్ళకే ఉంటాయి. మీరు ఇలా పేరు పెట్టి పాయింట్అవుట్ చేస్తే, వాళ్ళు మీలాగే చేస్తే ఇంట్లో రచ్చే జరుగుతుంది. ఇప్పటికే చాలా మనశ్శాంతి లేకుండా బతుకుతున్నాం, మళ్ళీ కొత్త సమస్యలు సృష్టించకండి, అలా వాళ్ళని విమర్శించకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అంటాడు. చూసారా చూసారా, మీరు ఇప్పుడే మీ తమ్ముడు మీ ముందే నాకు ఎలా వార్నింగ్ ఇస్తున్నాడో అనగానే, ఏంటి వల్లి నీకు వార్నింగ్ లాగా అనిపించిందా? ధీరజ్ మామూలుగా చెప్పాడు. హజ్ బాబోయ్, నేను ఎంత నెత్తి నోరు కొట్టుకున్నా మా ఆయనకి అస్సలు అర్థం కాదు. ఆయన మామయ్య గారికి అర్థమైందిలే, అది చాలు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే ప్రేమ నర్మదతో, అక్క ఏంటక్క ఇంట్లో ఈ అరాచకం ఏంటి? అసలు ఆ అమ్మాయి ఆ అక్క ముందుటి నుంచి కూడా నా మామయ్య గారి ముందు మా ఫ్యామిలీ కోసం ఎలా మాట్లాడుతుందో చూసావా, అసలు నేను చేయాలక్క అనగానే, చూడు ప్రేమ, ఒక్కొక్కసారి మనం దొరికిపోతూ ఉంటాము. ఇప్పుడు ఆ వల్లి వంత అయింది. ఇప్పుడు మనం ఏం మాట్లాడినా మామయ్య గారి దృష్టిలో తప్పులోకి వచ్చేస్తాము. ఇప్పుడు మామయ్య గారికి వల్లి చేసేదంతా కూడా కరెక్ట్ అనిపిస్తుంది. తను ఏం చెప్పినా వేదం అన్నట్టుగా ఉన్నారు. అయినా మామయ్య గారు ఏదో నిర్ణయం తీసుకున్నారట కదా, రేపు చెప్తానన్నారు కదా, చూద్దాం ఏం మాట్లాడతారు అని చెప్పేసి అంటూ, ఏంటక్క మాట్లాడడానికి, వల్లి అక్క మాట్లాడే ప్రతి మాట అపార్థంగానే ఉంటుంది. అది రేపు ఎలాంటికి దారితీస్తుందో ఏమో, నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అర్ధరాత్రి వేళ రామరాజు నిద్రపట్టక లేచి కూర్చుంటాడు. వెంటనే ఆలోచన వస్తుంది. అయినా వల్లి ఏం తప్పుగా మాట్లాడింది, బుజ్జమ్మ కూడా తప్పు ఉందని చెప్పింది. అది ఎవరన్నా చెప్తారు. బుజ్జమ్మ నా విషయంలో, కోడల విషయంలో సపోర్ట్ చేసి నాకు కొన్ని నిజాలు దాచిపెట్టేస్తుంది. ఆ విషయాలన్నీ వల్లి పాప నిజాయితీగా బయటపెట్టింది. అంత మాత్రాన వల్లి తప్పని మనం ఎలా అంటాము, వల్లి కరెక్ట్గానే ఉంది అని చెప్పేసి అనుకుంటూ రేపటి విషయంలో ఇంకా మా ఆవిడైనా సరే కోడలతో కలిసి ఇలా ఏదో ఒకటి చేయొచ్చు, కాబట్టి ఏదో ఒకటి చేసి రేపు ఒక మంచి నిర్ణయం తీసుకుంటాను అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ ప్రేమ రాత్రి అయినాక ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా ప్రేమ ఏడుస్తూ ఉంటుంది. ధీరజ్ ఏమో, ఎందుకు ఏడుస్తున్నావు, అక్కడేదో అయిపోయింది కదా, మళ్ళీ ఇంట్లోకి ఏంటంటే అయిపోయింది అయిపోయిందని ఎలా అంటారండి, మా నాన్నగారు వాళ్ళని ఆ వల్లి అక్క ఎంత ఇన్సల్ట్గా మాట్లాడింది, ఎలా మాట్లాడుతుందో, నేను నోరెత్తితే గొడవే కదా, మామయ్య గారి ముందు ఏం మాట్లాడతాం చెప్పండి అనగానే, అవును నిజమే, కానీ అప్పుడు ఎత్తలేదు, ఇప్పుడు ఎందుకు దానికోసం పదే పదే ఆలోచించుకుని మనసంతా పాడు చేసుకుంటావు అని చెప్పి అనగానే, మనసు పాడు చేసుకోవటం అనేది కాదండి, అది ఒక్కోసారి మన చేతుల్లో లేకుండా జరుగుతుంది, దీని అందరికీ కారణం నువ్వే కదా ప్రేమ అంటాడు ధీరజ్. నేనా, నేనేంటి కారణం? అయ్యో ఇంకా మళ్ళా చెప్పాలా, అసలు నువ్వంటూ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళకపోతే వల్లి వదిన నేను అలా అనేది కాదు కదా, ఆవిడకు ఒక అవకాశం నువ్వే కదా ఇచ్చావు అనగానే, అవునండి ఇచ్చాను, అది మన సమస్య, వల్లి అక్కకి ఏం సంబంధం చెప్పండి, మనమేదో మనం గొడవలు మనం పడుతూ ఉంటాం, దాంట్లోకి ఇన్వాల్వ్ అయిపోయి అది మామయ్య గారి దగ్గర తీసుకెళ్ళిపోయి అందరితోని తిట్టించడం అది పద్ధత అని చెప్పేసి అంటుంది. అనగానే సర్లే నేను చెప్పిన విషయం ఏం చేసావు? ఏ విషయం అని చెప్పేసి అంటుంది. అదే ఎంబీఏ విషయం అనగానే నేను వద్దన్నాను కదండి, నేనేమి ఎంబీఏలు ఇవన్నీ చేయాలని నాకు లేదు, నాకుగా నేను కష్టపడి చదువుకుంటే చదువుకుంటాను, లేకపోతే లేదు, మీ దగ్గర డబ్బులు తీసుకుని చదవాల్సిన అవసరం నాకు లేదు అంటుంది. పిచ్చిదాన, ఇంకా నా డబ్బులు నీ డబ్బులు అంటావేంటి, మన డబ్బులు కదా. అవునా, అలా ఎప్పటి నుంచి అనిపిస్తుంది? ఏ నిన్ననే కదా మీరు అన్నారు నాకేం సంబంధం లేదన్నట్టు మాట్లాడారు కదా, ఇప్పుడేమో మన డబ్బులు అంటున్నారు, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అనగానే, అయ్యో ప్రేమ, నేను నీ చదువు కోసం మాట్లాడుతున్నాను, టైం దాటిపోయేంత వరకు అలా మాట్లాడకు, అప్లికేషన్ ఫిలప్ చేసి సబ్మిట్ చేసి నీ జీవితాన్ని బాగు చేసుకోవడానికి చూడు, అంతా అయిన తర్వాత సగంలో వచ్చినాక ఇట్లా మాట్లాడొద్దు అనగానే, నాకేం వద్దండి, మీరు నన్ను జాబ్ చేస్తాను అంటేనే, నా ఖర్చు నేను భరించుకుంటాను అంటేనే మీరు నన్ను చదివించండి, లేకపోతే వద్దు అని చెప్పేసి అంటుంది. చూడు, మొండితనానికి పోకు, రాత్రంతా ఆలోచించుకో, పొద్దుటకి గుడ్ న్యూస్ చెప్పు, అప్లికేషన్ సబ్మిట్ చేసి పుస్తకాలను తెచ్చుకుని ప్రిపేర్ అవ్వు, అంతే తప్ప ఏవో పెద్ద పెద్ద డైలాగులు వేసి ఎవరి కోసం నీ జీవితం పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటాడు. ఇంక వెంటనే ఏంటి అర్థమవుతుందా అనగానే అర్థమైంది, సరే గుడ్ నైట్ అని చెప్పేసి అంటాడు. ఆ గుడ్ నైట్ అని చెప్పేసి అంటుంది ప్రేమ. ఇంకా ఎవరికి వాళ్ళు నిద్రలోకి జారుకుంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దున్నే రామరాజు అందరినీ హాల్లోకి రమ్మని చెప్పి అంటాడు. ఇంకా అందరూ కూడా కొడుకులు, కోడళ్ళు, వేదవతి అందరూ వస్తారు తిరుపతితో సహా. వెంటనే నేను ఒక నిర్ణయం తీసుకున్నానని చెప్పి అంటాడు. ఏంటండి ఆ నిర్ణయం అనగానే, బుజ్జమ్మ ముఖ్యంగా నీకోసమే చెప్తున్నాను, నేను చెప్పే నిర్ణయానికి నువ్వు బాధపడకూడదు అని చెప్పేసి అనగానే, అయ్యో నేనెందుకు బాధపడతానండి, మీరు ఎప్పుడూ మంచి నిర్ణయాలు తీసుకుంటారు, మీ నిర్ణయాలన్నీ కూడా నేను కట్టుబడే ఉన్నాను, ఎప్పుడు కూడా ఇది తప్పు ఒప్పు అని నేను ఏ రోజు చెప్పలేదు, మీరు సొంతంగానే చేసుకున్నారు, ఇప్పుడు సొంతంగానే చేశారు అని చెప్పేసి అంటుంది. అవును కదా, అందుకే భార్యగా నీకు ఇవ్వాల్సిన స్థానం నీకు ఇచ్చాను, 28 సంవత్సరాలుగా నా పక్కనే ఉంటూ నీకు బాధ కలగకుండా నువ్వు నీ అడుగుల పాదాలకి మడుగులు అన్నట్టుగా వచ్చాను. కానీ ఇప్పుడు మాత్రం మొదటిసారి ఒక నిర్ణయం తీసుకుంటున్నాను, అది తప్పో ఒప్పో కానీ పాటిస్తాను అని చెప్పి అంటాడు. ఇంకా వేదవతి వెంటనే, ఏమండి ఏ నిర్ణయం ముందుగా చెప్పండి అని చెప్పేసి అనగానే, ఎందుకు తినబోతే రుచి ఎందుకు చెప్తాలే అని చెప్పేసి అంటాడు. ఇంకా చెప్పండి మావయ్య, మా అందరికీ కంగారుగా ఉంది, ఏం జరుగుతుందోనని అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే రామరాజు, చూడు భుజమ్మ, ఇప్పటి వరకు ఈ ఇంట్లో పెళ్ళైన తర్వాత ఎక్కడ ఏం జరుగుతున్నా, ఏ మూల ఏముందో అన్నీ నీకు తెలుసు. చాలా పద్ధతిగా మొత్తం ఆ రోజు బాధ్యత తీసుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు చాలా బాగా మేనేజ్ చేసావు. కానీ ఇప్పుడు మాత్రం నేను ఒక నిర్ణయం తీసుకుని ఈ ఇంటి బాధ్యతలన్నీ, ఈ ఇంటి తాళాలు కూడా అన్నీ వల్లి చేతిలో పెట్టాలి అనుకుంటున్నాను. పెద్ద కోడలుగా తనకి ఆ హక్కు అన్నీ ఉన్నాయి. తనకి ఆ తాళాలు ఇచ్చిన తర్వాత ఎప్పట్లాగానే తన పని తను చేసుకుపోతుంది. మీకు అవసరమైనప్పుడు ఏదైనా చెప్పాలి చెందాలి అనుకుంటే ముందు వల్లీకి చెప్పండి, ఆ తర్వాత వల్లి నాకు చెప్తుంది. అప్పుడు ఆ సమస్యకు పరిష్కారం ఆలోచిస్తాను అని చెప్పేసి అంటాడు. అంటే అన్నారంటారు కానీ ఇంటి తాళాలు నన్ను కాదని కోడలికి ఇస్తారా? అసలు ఏంటండి మీరు ఎందుకు ఇట్లా మారిపోతున్నారు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటకి రామరాజు, మారిపోవడం ఏంటి, మారిపోలేదు, నిజం మాట్లాడుతున్నాను. నువ్వు చేసిన చెప్పకుండా నగలు, ప్రేమ నగలు బ్యాంకులో పెట్టడం చాలా పెద్ద పొరపాటు. అది ఎప్పటికీ నేను మర్చిపోలేను బుజ్జమ్మ. అయినా మన తర్వాత మన బిడ్డలకే కదా ఏదైనా బాధ్యతలు. అందుకే ముగ్గురు కోడలలో నాకు వల్లి తెలివితేటలు కనిపించాయి, వల్లిలో నిజాయితీ కనిపించింది, అందుకే వల్లీకి ఇస్తున్నాను అని చెప్పి తాళాలు తీసుకోమ్మా అనగానే అబ్బో ఇంకా వల్లీకి ఆనందానికి అవధులే ఉండవు. ఏదైతే కలకనిందో, ఏదైతే తన గోల్ అనుకుందో అది ఇంత తొందరలో వచ్చేస్తుందని అస్సలు అనుకోలేదు. హస్ బాబాయ్, హస్ బాబాయ్ మావయ్య గారు అని చెప్పి చాలా సంతోషంతో అసలు తనకి ఇంకా ఏమీ కనిపించదు, ఆనందమే కనిపిస్తుంది. ఇంకా రామరాజు అక్కడ దేవుడి దగ్గర ఉన్న తాళాలు తీసుకొచ్చి తీసుకోమ్మా అని చెప్పి వల్లి చేతిలో పెడతాడు. వల్లి ఆ కీస్ తీసుకుని అసలు అంతులేని ఆనందంతో, ఓ మామయ్య గారు, మీకు జీవితాంతం రుణపడి ఉంటాను, నన్ను నమ్మినందుకు. వీళ్ళందరికంటే నేనే తెలివైన దాన్నని, మంచిదాన్నని మీకు నమ్మకం కలిగింది కాబట్టి ఆ బాధ్యతని అలాగే నెరవేర్తీస్తాను చూడండి అనగానే వెంటనే నర్మద, మామయ్య గారు ఆగండి మామయ్య గారు అని చెప్పేసి అంటుంది. అనే లోపల రామరాజు, చూడండి నాకేం చెప్పాలనుకున్నా వల్లీకే చెప్పండి, వల్లి నాకు వచ్చి చెప్తుంది, ఏ నిర్ణయం తీసుకోవాలనేది నేను ఆలోచిస్తాను, అంతే తప్ప మీ సొంత పెత్తనాలకి సొంతగా చేయడానికి మాత్రం ఒప్పుకోను. ఏం జరిగినా ఇంట్లో నాకు తెలియాలి. బుజ్జమ్మ, నువ్వు చేసిన తప్పు అదే, ఇంట్లో జరిగిన ఏ విషయం నాకు చేరవేసేదానివి కాదు. ఇప్పుడు కూడా ఇప్పటికన్నా తెలుసుకుని ఇంట్లో ఏం జరుగుతుందో నాకు చెప్తావని ఆశిస్తున్నాను అని చెప్పేసి అంటాడు. ఇంకా బుజ్జమ్మ ఒక్కసారిగా బాధలో మునిగిపోతుంది.
అసలు ఆయన నా విషయంలో ఇంతగా ఫీల్ అవటానికి, ఇంతగా చేయటానికి ఏముందని ఎప్పట్లాగానే మామూలుగానే చేశాను. కానీ ఆయన నేను ఎంత నమ్మక ద్రోహం చేశానని చెప్పి మాట్లాడితే ఈ వల్లి ఇంకా ఆయన మనసుని విరిచేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. కలపడానికి ప్రయత్నాలు అనేవి సపరేట్గా ఉంటాయి. కానీ వల్లి ప్రతి ఒక్క రోజు నర్మదని ప్రేమని ఆడిపోసుకోవడం తప్ప తనలో ఇంకేం కనిపించటం లేదు. అలా తప్పించుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా బొజ్జమ్మ ఏడుస్తూ ఉంటే కోడళ్ళు వచ్చి, అత్తయ్య ఇంటి తాళాలు వల్లీకి ఇవ్వడం ఏంటి అత్తయ్య, మీరు ఎందుకు ఊరుకుంటున్నారు? మామయ్య గారు తీసుకున్న నిర్ణయం తప్పని ఎందుకు అడగటం లేదు అని చెప్పాను. కానీ అమ్మ మహాతల్లులు, మీ వల్లే నాకు ఈ దుస్థితి వచ్చింది. నా దగ్గర నుంచి తాళాలు తీసుకుని ఆయన వల్లీకి ఇవ్వాల్సిన పరిస్థితి మీ ప్రేమ కారణంగా నీ కారణంగానే వచ్చింది. ఇప్పుడు మీరు నాకు వెనకేసుకు రావద్దు, మిమ్మల్ని వెనకేసుకుని నేను ఆయన దగ్గర ఇంత దూరం అయిపోయాను అని చెప్పేసి అంటుంది. ఇంకా నాతో దూరంగానే ఉండమని చెప్తుంది. పాపం ఇద్దరూ కూడా ఎంతసేపు ఫీల్ అవుతూ ఉంటారు. అత్తయ్యని అమ్మలా చూస్తున్నాము, అమ్మేంటి మనకి ఇంత పెద్ద శిక్ష వేసింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా తాళాలు తీసుకుని ఆహా తన రూమ్కు వెళ్ళిపోయి వల్లి ఆహా ఓహో అంటూ మంచం మీద కింద గెంతులు వేస్తూ గెంతులు వేస్తూ అటు వెళ్తూ ఇటు వెళ్తూ అసలు ఈ ప్రపంచమే సాధించేసినంత ఉప్పొంగిన ఆనందంతో గంతులు వేస్తూ ఉంటుంది. అలా వేస్తూ ఉంటే అప్పుడే ప్రేమ నర్మద ధీరజ్ అటుగా వెళ్తూ చూస్తారు. ఇంకా వెంటనే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ధీరజ్. ఏదేమైనా వదిన ఫ్రాంక్గా ఉండదు, వదిన చెప్పేవన్నీ అబద్ధాలే, నాన్న ముందే అమ్మని విమర్శించింది, ఇలాంటి వ్యక్తిగా తాళాలు ఇచ్చేది అని చెప్పేసి అనుకుంటాడు ధీరజ్. ఇంకా వెంటనే అక్కడి నుంచి గంతులు వేసుకుంటూ ఫోన్ తీసుకుని బయటకు వచ్చి, అమ్మా సాధించానే, సాధించేశాను, నువ్వు చెప్పింది చెప్పినట్టు పాటించి చెప్పాను, ఆ విషయాలన్నీ మా మామయ్య గారు నిజంగానే నమ్మేశారు అని చెప్పి అనగానే, ఎంత మంచి మాట చెప్పావమ్మా, నీకు బాధ్యతగా నీకు తాళాలు ఇచ్చారా, అయితే ఇంకా ఆ ఇంట్లో ఒక్కొక్క రూపాయి నీ చేతిలోకి వచ్చినట్టే కదా, ప్రతి విషయంలో నీ పర్మిషన్ లేకుండా ఏమీ చేయడానికి లేదు కదా, బాగానే చాలా తక్కువ సమయంలోనే ఇంటి పెత్తనం చేజిక్కించుకున్నావమ్మా అని చెప్పేసి సంబరపడిపోతూ ఉంటుంది భాగ్యం. అదేంటి అలా అంటావు, ఇంకా ప్రతి దాంట్లో వాళ్ళిద్దరు కుక్కల పిల్లలాగా నా కాలు చుట్టూ తిరగాలి అనగానే, అవునమ్మడు నీకు దరిద్రం పట్టినట్టుగా పట్టింది అదృష్టం, దాన్ని కాపాడుకోవాలా, అందుకని నువ్వు వాళ్ళిద్దరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచు, మీ మామయ్య గారిని నెత్తి మీద పెట్టుకుని పూజించుకో, ఎందుకంటే మీ అత్తయ్యని కాదని ఇంటి గౌరవాన్ని ఇంటి బాధ్యతని నీ చేతిలో పెట్టాడు కాబట్టి నువ్వు దాన్ని చక్కగా నిర్వర్తిస్తున్నట్టే చేస్తూ మనకు కావాల్సినప్పుడల్లా మనకి ఎంతెంత డబ్బులు కావాలో అవి తీర్చుకోవాలి, మన సమస్యలన్నీ తీర్చుకోవాలి, ఏమంటావు అనగానే, అదేనమ్మా నా బాధంతా అదే. ఎలాగైనా సరే ఆ 10 లక్షల విషయంలో ఆయన ఒప్పుకోరు కాబట్టి మనమే తీర్చాలి. ఇప్పుడు నాకు తాళాలు ఇచ్చారు కాబట్టి ప్రతిరోజు మామయ్య రైస్ మిల్లో డబ్బులు తీసుకొచ్చి నా చేతికి ఇస్తారు. నేను అల్మరాలో పెట్టాలి కాబట్టి పెట్టినప్పుడు ఎంతో కొంత పక్కకు పెట్టుకుని నీకు పంపిస్తాను. ఆ డబ్బులు లోన్కి జమ అవుతాయి. ఏదో రకంగా మన కష్టాలు గట్టెక్కినట్టే. అందుకే మామయ్య గారు దేవుడు అంటున్నాను. అవునమ్మా, నీకు మాత్రం మీ మామయ్య దేవుడే. ఎంత పడగొట్టాలనుకున్నా నర్మదా ప్రేమని పడగొట్టలేకపోయాం. ఇప్పుడు ఈ విధంగా తాళాలు తీసుకుని చాలా పెద్ద విజయాన్ని సాధించినట్టు అని చెప్పి అనగానే ఇంకా ఒక్కసారిగా మరి రామరాజు వెనకాల ఉండేసరికి ఉలిక్కి పడుతుంది ఇంకా వల్లి. మామయ్య గారు అమ్మతో మాట్లాడుతున్న విషయాలన్నీ వినేశారా? నేనంత ప్లాన్ ప్రకారం ఇదంతా చేశానని తెలిసిపోయిందా? అమ్మో, తెలిసిపోతే మామయ్య గారు నన్ను జీవితంలో క్షమిస్తారా అని చెప్పేసి తడబాటు పడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే రామరాజు, ఏంటమ్మా వల్లి ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అనేసరికి వెంటనే, అది మామయ్య గారు మీరు చేసిన మీ మంచి పని, మీరు ఎంత మంచివారు అమ్మకి చెప్తున్నాను మామయ్య గారు. నిజంగా మీరు ఆ రాముల వారంత గొప్పోళ్ళు. అసలు మీకు తారతమ్యం ఏం ఉండదు, భేదం అనేది ఉండదు. నాకు ఇంత చిన్న వయసులోనే మీరు కూతురులాగా ఇంటి బాధ్యతలన్నీ అప్పచెప్పారు కదా, అవన్నీ అమ్మతో చెప్తే అమ్మ కూడా చాలా సరదా పడుతుంది, మీరు చాలా మంచివారని పొగుడుతుంది. అసలు మీలాంటి వ్యక్తికి ఎలా మోసం చేయాలనిపిస్తుంది అని చెప్పి చడామడా అమ్మ క్లాస్ పెక్కుతుంది మామయ్య గారు అని చెప్పి అనగానే, సరేలేమ్మా ఇంకా నువ్వు మీ అత్తయ్య కంటే అని చెప్పి అన్నాక, చూడమ్మా వల్లి, ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నీకోసం నేను నమ్మను. నువ్వు నా మొదటి మాటల్లోనే నీ మీద నమ్మకం కలిగింది. నువ్వు మీ అమ్మ ఒక పద్ధతి ప్రకారం ఉంటారు. వీళ్ళు అందరూ చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళని ఒక తాట్లో తీసుకొచ్చి నీవు నీ మాటల ద్వారా చేతుల ద్వారా వాళ్ళని మార్చడానికి ప్రయత్నించు, ఇంటికి గౌరవ ప్రతిష్టలు తీసుకురా అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రామరాజు. అస్ బాబోయ్, ఒక్క నిమిషం గుండె ఆగినంత పని అయింది. ఇచ్చిన రోజునే తాళాలు వెనక్కి తీసుకుంటారేమో అనుకున్నాను. నేను మాట్లాడిన మాటలన్నీ వినేశారేమోనని చాలా కంగారేసేసింది అని చెప్పేసి ఉలిక్కిపడి అమ్మా అని మళ్ళా ఫోన్ చేస్తుంది. ఏమైంది అమ్ముడు, వెంటనే ఫోన్ కట్ చేసావేంటి? ఎంత పని జరిగిందమ్మా, నీతో మాట్లాడుతూ ఉంటే మామయ్య గారు వెనకాలే ఉన్నారు, నీకు చెప్పిన విషయాలన్నీ వినేశారేమో అనుకున్నాను, ఒక్కసారిగా తెగ కంగారు పడిపోయాను. ఇదేంటే అమ్మడు, తాళాలు వెనక్కి తీసేసుకున్నారా? మా నిజస్వరూపం తెలిసిపోయిందా? మళ్ళా ప్రేమ నర్మదా నీ మీద మళ్ళా వాళ్ళ మీదకి వెళ్ళిపోయారా అనగానే, అలా ఏం జరగలేదు లేవే, అలా ఎప్పటికీ జరగదు. నేను ఈ తాళాలు ఒకసారి నా చేతికి వచ్చాక విడుచుకోవడానికి మళ్ళా నేను ఊరుకుంటానా, మళ్ళీ వెనక్కి ఇస్తానా? మా అత్తయ్య మొత్తం మా అత్తయ్య పెత్తనం అంతా నా చేతికి ఇచ్చేశారు. అమ్మ ఇంకా పండగే, ప్రతిరోజు ఎంతో కొంత డబ్బు పక్కన పెడతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా నర్మదా ప్రేమ విని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు మామయ్య గారు ఎవరేంటో అర్థం కాకపోవడం ఏంటి, వల్లి అక్క ఆయన అంటే మంచి వాళ్ళని పొగడ్తలు నాలుగు మాటలనేసరికి ఇంటి బాధ్యత అంతా తనకప్పు చెప్పారేంటి, మనం ఏం చెప్పినా ఇప్పుడు వల్లి అక్క మన చేతుల్లో వినేటట్టుగా ఉంటుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి రాబోయే రోజుల్లో పెత్తనం తీసుకున్న వల్లి ప్రేమ నర్మదల విషయంలో మరి ప్రతిరోజు రచ్చే చేస్తుందా? మరి నర్మదా ప్రేమ కలిసి ఇచ్చిన తాళాలు వెనక్కి తీసుకోవడానికి ఒక ప్లాన్, అద్భుతమైన ప్లాన్ చేస్తున్నారు. ఆ ప్లాన్ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఎపిసోడ్ని ఎండ్ చేస్తున్నాము. Thanks for watching. Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్.